వస్తుందని చెప్పి అది అయిపోయింది. కనీసం ఉన్న 23 రిజర్వేషన్ అన్న వస్తుందేమో అని ఆశపడితే ఇప్పుడు చివ్వెంల మండలానికి పోతే జీరో, ఒక్క సర్పంచ్ కూడా కాలేదు. సూర్యాపేట జిల్లాలో పాలకీడులో ఒక్కటి కూడా కాలేదు. మిగతా గ్రామాలు ఇప్పుడు టేకుమల్ల లాంటి గ్రామాల్లో 80% ఉన్నాం, అక్కడ ఒక వార్డు మెంబరు, ఇంకో ఊరికి పోతే 2 వార్డు. అసలు ఏ ప్రాతిపదికన చేసిర్రు, ఇది ఏంది అసలు? ప్రభుత్వాలు నడిపించేటటువంటి పార్టీలు వాళ్ళకంటే మా మీద ఏదన్నా ఉంటుంది.
అయిందమ్మా.
అధికారుల యొక్క
విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చేసిన.
సార్, తెలంగాణ రాష్ట్రంలో గత 5-6 నెలల నుండి స్థానిక సంస్థల మీద అనేక రకాలైనటువంటి చర్చలు, అనేక రకాల మార్పులు చేర్పులు, అనేక రకాల కోర్టు తీర్పులు జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ 2023 ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో మెజార్టీగా ఉండబడినటువంటి ప్రజలు ఎవరంతో వాళ్ళకంత అనేటటువంటి నినాదంతోనే మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు మరి హామీ ఇచ్చి ఇక్కడ ఉండబడినటువంటి బీసీ వర్గాలకు 42% రిజర్వేషన్ ఇస్తామనేటటువంటి హామీతోనే అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పుకుంటూ మరి సక్రమైనటువంటి పద్ధతిలో ఆ యొక్క ఆర్డినెన్స్ కానివ్వండి, ఆ జీవోలు కానివ్వండి తీసుకురాకుండా మరి వాళ్ళ మనసులో ఒకటి పెట్టుకొని పైకి బీసీలని మోసం చేసేటటువంటి ధోరణిలో అనేక సందర్భాలు ప్రయత్నం చేయడం, అవి కోర్టుల దగ్గర విఫలం కావడం కూడా చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మళ్ళీ ఇక్కడ ఉండబడినటువంటి అన్ని అఖిల పక్షాలను తీసుకొని కేంద్ర ప్రభుత్వంలో ఉండబడినటువంటి ప్రధానమంత్రి గారిని, గవర్నర్ గారిని ఒప్పించి వాళ్ళ మెడలుంచి అయినా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి దుర్మార్గపు కాంగ్రెస్ పార్టీ ఇవాళ కోర్టులు సహకరిస్తలేవు అనేటటువంటి వాతావరణంతో మరేదైతే మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికతో ఉందో వాళ్ళ బీసీలందరినీ కూడా మరొక మారు వాళ్ళు అగ్రవర్ణాలని పోటీలో నిలిపితే గెలవం అనేటటువంటి ఆలోచనతోని మా బీసీ బిడ్డ మరి వాళ్ళ బీఫామ్ ఇవ్వగానే ఇక్కడ ఉండబడినటువంటి బీసీలందరూ కూడా మరి వాళ్ళ భుజాల మీద వేసుకొని గెలిపించినటువంటి సందర్భంలో ఆ యొక్క గెలుపును చూసి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మిగతా బీసీలందరినీ కూడా మరి ఆ గాలిలో బొందబెట్టేటటువంటి కుట్రకు తెరలేపినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నిజంగా బీసీలకు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ పోగా మిగిలినటువంటి 33% రిజర్వేషను, 23% రిజర్వేషన్ ఏదైతే ఉందో మరి ఆ 33% గతంలో అమలు చేసినటువంటి ప్రభుత్వాలు మళ్ళీ ఇవాళ ఈ జిల్లాల వారీగా చేయాల్సినటువంటి దాన్ని రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకున్నటువంటి డెడికేషన్ కమిషన్ అని చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ సూర్యాపేట జిల్లాలో చూసుకున్నట్లయితే పాలకీడు కావచ్చు, చివ్వెంల కావచ్చు, ఒక్కరంటే ఒక్కరు కూడా 23, 30 గ్రామ పంచాయతీలు ఉంటే ఒక్కరు కూడా బీసీ అయినటువంటి పరిస్థితి లేదు. ఇదేందయా అని ఇక్కడ ఉండబడినటువంటి పంచాయతీ అధికారులను అడిగితే మా చేతి ఏం లేదు, ప్రభుత్వాన్ని అడగమంటారు. మరి మీరెందుకు ఉన్నాయా అంటే అక్కడి నుంచి జీవో వచ్చింది, ఇక్కడ అమలు చేసినామంటా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి సమాధానం. మరి ఆ జీవో ఎక్కడదా అంటే డెడికేషన్ కమిషన్ అంటారు. అరే డెడికేషన్ కమిషన్ అయినా ఇంకో కమిషన్ అయినా అక్కడ గ్రామ పంచాయతీ స్థాయిలో ఉండబడినటువంటి జనాభా ఆధారంగా ఆ మండలాన్ని యూనిట్గా తీసుకొని ఆ మండలం ఉన్నటువంటి జనాభా ప్రకారం పూర్తి స్థాయిలో ఎస్సీ ఎస్టీలు ఉన్న కాడ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా చోటనైనా మాకు రావాలి కదా అంటే రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుంది డెడికేషన్ కమిషన్, అందుకనే మీకు కొన్ని మండలాల్లో రాలేదంటారు. అంటే ఈ ప్రభుత్వం బీసీలని కావాలనే అనగదొక్కేటటువంటి కుట్రకు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తెరలేపిందనటానికి మరి ఇప్పుడు వచ్చినటువంటి రిజర్వేషన్లే మరి మాకు సంకేతంగా కనపడతా ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలో ఉండబడినటువంటి ఆ జెండాలు మోస్తున్నటువంటి మా బీసీ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఇది మేము చెప్తున్నది కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఉండబడినటువంటి అధికారులు చెప్తున్నటువంటి రిజర్వేషన్ని మరి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మండలాన్ని తీసుకుంటే కనీసం ఒకటి రెండు లేదు, ఒక ఊరిని తీసుకుంటే ఒక వార్డు మెంబర్ కూడా లేకపోవడం బీసీల కంటే ఇది ఏ రకమైనటువంటి కుట్ర జరుగుతుందో మరి ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 70-80 ఏళ్ళు అయినప్పటికీ కూడా మరి మనం ఇంకా వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రల్ని పసిగట్టలేమనేటటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ వర్గాలని మరి మనం బొంద పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందుకనే మిత్రులారా, ఇక ఆలస్యం చేస్తే మనకే నష్టం. అందరూ కూడా కలిసి రావాల్సిందిగా రోడ్ల మీదకి వచ్చి ఈ పార్టీల యొక్క వైఖరిని ఎండగట్టి మరి ఆ పార్టీల చెరలో ఉండబడినటువంటి మన వర్గాలని బయటికి తీసుకొని వచ్చి మన ఓట్లు మనం వేసుకొని మన రాజ్యాన్ని మనం పరిపాలించుకుంటే తప్ప ఈ వర్గాల వెంట మనం నడిచినంత కాలం మన బతుకులు మారవు, మన తలరాతలు మారవు. మరి ఇంకెంతకాలం వాళ్ళ కింద వాళ్ళ అడుగుజాడల్లో నడుచుకుంటూ మన జాతుల యొక్క అభ్యున్నతిని వాళ్ళ కాడ తాకట్టు పెడదాం అనేటటువంటి అంశాల మీద మీరందరూ కూడా ఆలోచన చేసి కలిసి రావాల్సిందిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ రాష్ట్రంలో ఉండబడిన మెజార్టీ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా, ఆలోచనకు అనుగుణంగా వాళ్ళ వాటాలను సాధించుకోవడం కోసం, ఎవరి వాటా వాళ్ళకు పంచడం కోసం వచ్చినటువంటి పార్టీ మరి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈ జాతులకు మేలు చేసుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి పార్టీ కాబట్టి దయచేసి ఈ పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలన్నింటినీ కూడా పసిగట్టినం. ఇక పైన వాళ్ళ ఆటలు చెల్లవు, వాళ్ళ ఆటల్ని ఎండగట్టకపోతే మన బతుకులు అధోగతి పాలైతాయి అనేటటువంటి వాస్తవాన్ని గమనించడం కాబట్టి మిగతా పార్టీలలో ఉండబడిన వాళ్ళందరూ కూడా కలిసి రావాల్సిందిగా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రెడ్డి వర్గాలు చేస్తున్నటువంటి కుట్రల్ని ఇవాళ పసిగట్టలేనటువంటి దీనమైన స్థితిలో మా బీసీ వర్గాలు లేవు. ఇవాళ తెలివైనటువంటి బీసీ సమాజం, మేల్కొన్నటువంటి బీసీ సమాజం ఈ రాష్ట్రంలో ఉంది. ఇవాళ బీసీలు మేల్కొన్న తర్వాత ఎన్ని రకాల రాష్ట్రంలో ప్రభుత్వాల్లో పాలనలో మార్పులు వచ్చినాయో మీరు అందరూ చూస్తా ఉన్నారు. కేసీఆర్ బతికినంత కాలం నేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని విర్రవీగినటువంటి కేసీఆర్ని మరి పాతాళలోకం తొక్కినటువంటి చరిత్ర ఈ బీసీలది. అంతేకాదు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా ఉన్నటువంటి సందర్భంలో మరి ప్రత్యామ్నాయ పార్టీగా గుర్తించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి కామారెడ్డి డిక్లరేషన్ మరి సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల చొప్పున 5 సంవత్సరాలు 1,00,000 కోట్లు ఇస్తానని చెప్పినటువంటి కళ్ళబొల్లి మాటల్ని మరి ఈ 2 సంవత్సరాలు కనీసం 20,000 కోట్లు కూడా ఖర్చు పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరిని, అదేవిధంగా 42% రిజర్వేషన్ అని మాయమాటలు చెప్తున్న కాంగ్రెస్ పార్టీని గుర్తించలేనటువంటి పరిస్థితులు లేనటువంటి సమాజం ఇవాళ మేల్కొన్నది. అంతేకాదు, బీజేపీ పైకి బీసీ అని చెప్పుకుంటేనే మరి బీసీలలో ఉండబట్టినటువంటి నాయకత్వాన్ని వాళ్ళ తప్పించి మళ్లీ అగ్రవర్ణాల చేతుల్లో పెట్టి బీసీల ముసుగులో డ్రామాలు ఆడుతున్నటువంటి ఈ మూడు పార్టీలని ఎండగట్టడమే కాదు, చట్టపరంగా బీసీలకు రావాల్సినటువంటి వాటా వచ్చేంత వరకు చట్టం ద్వారా ప్రయత్నం చేస్తూనే ఈ సమాజాన్ని మేల్కొల్పి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క జనాభా ప్రకారం 90%కి పైన ఉండబడిన మా వర్గాలను ఏకం చేసి రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు ప్రతి జనరల్ స్థానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలను నిలబెట్టి ఓట్లు మాయే కాబట్టి ఖచ్చితంగా సీట్లు కూడా మాయనేటటువంటి నినాదంతో మా జాతుల్ని ఏకం చేసి మరి యొక్క స్థానిక సంస్థల్లో గెలిపించుకొని భవిష్యత్తులో చట్టసభల్లో ఈ దుర్మార్గుల్ని బొందబెట్టడమే లక్ష్యంగా ముందుకు పోతా ఉంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనేటటువంటి విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. పంచాయతీలో హరిజన, గిరిజన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అందరినీ ఏ ఒక్క స్థానాన్ని కూడా వదిలిపెట్టేది లేదు. ఇవాళ మెజారిటీ ప్రజలమైనటువంటి మేము ఇప్పటి వరకు అగ్రవర్ణాలని మా భుజాల మీద మోసినటువంటి మేము మా భుజాలు కాయలు కాసి మా బతుకులు ఆగమైపోయినాక కూడా ఆ వర్గాలను మోసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మా వర్గాలను పోటీ పెడతాం. దమ్ముంటే ఈ జనరల్ స్థానాల్లో ఈ అగ్రవర్ణాలను మాతో పోటీ పడమండి. వాళ్ళ మేమా ఇప్పుడు ఇక్కడ జరిగే ఎలక్షన్స్ పార్టీలకు మాకు కాదు, అగ్రవర్ణాలకు, అగ్రవర్ణాలు అధికారాన్ని అందుకున్నటువంటి వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు మధ్య జరుగుతున్నటువంటి ఎలక్షన్లు. ఇక్కడ నో పాలిటిక్స్, నో పార్టీస్. ఇక్కడ BC, SC, ST, minority versus అగ్రవర్ణాలుగానే మేము ఎన్నికల్లోకి పోబోతా ఉన్నాం. మా దమ్ము, మా సత్తా నిరూపించుకునేటటువంటి సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా మేమేందో మా దమ్మేందో చూపించేటటువంటి సమయం వచ్చింది. ఖబర్దార్ అగ్రవర్ణ దుర్మార్గులారా, మా ఓట్లతోని అధికారంలోకి వచ్చి 70-80 ఏళ్ల నుంచి మా సంపదను మెక్కి మా ఉన్న రిజర్వేషన్లు కూడా తొక్కి పడుతున్నటువంటి మిమ్మల్ని పాతాళలోకం తొక్కడం ఖాయం అనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ వేదిక ద్వారా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఖబర్దార్.